షర్మిలమ్మ వస్తే ఆ పార్టీ అభివృద్ధి.
షర్మిలమ్మ గారు ఆవిడ పార్టీని కాంగ్రెస్ పార్టీలో మెర్జ్ చేస్తున్నానని స్పష్టంగా చెప్పారు. పోయినసారి వర్ధంతప్పుడు చాలా స్పష్టంగా చెప్పారు, మేము మాకు ఒక అపవాదం ఉంది, ఆ అపవాదంలో నుంచి మేము బయటకు వచ్చాను. వాళ్ళు రాజశేఖర రెడ్డి గారి పట్ల, రాజశేఖర రెడ్డి గారి నాయకత్వం పట్ల గాంధీ కుటుంబం, కాంగ్రెస్ పార్టీ చాలా చిత్తశుద్ధితో ఉందని చెప్పి షర్మిలమ్మ గారు హైదరాబాద్లో ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ముందు ఆయన వర్ధంతి రోజు మాట్లాడినటువంటి పరిస్థితి. నిన్న కూడా మీ మీడియాలో వచ్చినట్టు నేను చూశాను. దేశ రక్షణ, దేశ భద్రత, దేశ లౌకికవాదం ఒక కాంగ్రెస్ పార్టీలో సాధ్యమైంది, అందుకోసం నేను కాంగ్రెస్ పార్టీలో నా పార్టీని విలీనం చేస్తానని చెప్పారు. ఇవాళ రేపు ఢిల్లీ వెళ్తున్నానని కూడా చెప్పినటువంటి మాట. మేము ఆవిడ నాయకత్వాన్ని స్వాగతిస్తా ఉన్నాం. అట్లానే ప్రతి నాయకత్వాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ స్వాగతిస్తా ఉంది. ఇప్పటికీ మీకు నలభై మంది నలభై మంది కాంగ్రెస్ పార్టీలోకి టచ్లోకి వచ్చారు. నిరాశ్రయులు, కాంగ్రెస్ పార్టీ నుంచి దూరమైనటువంటి వ్యక్తులు ఎమ్మెల్యేలుగా ఉన్నారు, మాజీ ఎమ్మెల్యేలుగా ఉన్నారు, పార్లమెంట్ సభ్యులుగా ఉన్నటువంటి వ్యక్తులంతా కూడా కాంగ్రెస్ పార్టీలో రాబోతున్నారు. వాళ్ళు ఇప్పటికే మా ద్వారాగా మళ్ళా మా హైకమాండ్ కూడా టచ్లోకి వచ్చారు. కాంగ్రెస్ పార్టీ రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఒక బలోపేతమైన కాంగ్రెస్ పార్టీ, ప్రజలకు సేవ చేసేటటువంటి పార్టీగా రూపాంతరం చెందుతుందని చెప్పి తెలియజేస్తాం.
అన్న, కొత్త వారు చేరిన తర్వాత పాత వాళ్ళకి ఏమన్నా కొద్దిగా ఏమన్నా స్థాయి ఏమన్నా తగ్గిస్తారా?
కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు కూడా పార్టీని వదిలెళ్ళి వాళ్ళు బలహీన పడ్డారు, కానీ పార్టీలో ఉన్నాడు ఎప్పుడు కూడా బలహీన పడలేదు. దయచేసి మీరు ఇది గమనం చేసుకోండి. ఎవరు కూడా ఈ పార్టీ వదిలెళ్ళి అక్కడ బలహీన పడ్డాడు, మీరు ఆ ప్రశ్న మర్చిపోతున్నారు. మీరు ఈ పార్టీ వాళ్ళందరికీ జీవితాన్ని ఇచ్చింది, రాజకీయ భవిష్యత్తు ఇచ్చింది, వాళ్ళ యొక్క సంపాదన ఇచ్చింది, వాళ్ళు బలహీన పడ్డారు. కానీ ఈ కాంగ్రెస్ పార్టీ నమ్ముకున్న వాళ్ళు ఎవరు కూడా నాయకత్వంగా బలహీన పడలేదు. అట్లా బలహీన పడేటటువంటి పరిస్థితి రాదు ఈ పార్టీ.
టీడీపీ కాంగ్రెస్ కలిసి ఏమైనా పోటీ చేస్తారా?
అవి ఊహాజనితమైనటువంటి ప్రశ్నలు. ఇండివిజువల్గా కూడా ప్రజలు ఇవాళ కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని బలపరచాలని ప్రజలు చూస్తూ ఉన్నారు అనేటటువంటిది చాలా స్పష్టమైన సాంకేతికాలు వస్తాయి.
అన్న, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వచ్చేసి నూట డెబ్బై ఐదు స్థానాలకు మీరు పోటీ చేస్తారా?
మేము రెండు వేల పంతొమ్మిదిలో కూడా పోటీ చేశామన్నా. రెండు వేల పంతొమ్మిదిలో కూడా నూట డెబ్బై ఐదు స్థానాలు, ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలు పోటీ చేస్తాం. ఇవాళ మేము చాలా బలోపేతమైనటువంటి పార్టీగా ఉంది, తప్పకుండా పోటీ చేస్తాం.
అంటే రెండు వేల పోటీలు చేసినటువంటి అభ్యర్థులకే సీట్లు కేటాయిస్తారా, లేకపోతే అక్కడి నుండి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు కష్టపడిన వ్యక్తులకు సీట్లు కేటాయిస్తారా?
గారు కాంగ్రెస్ బ్రదర్.
బ్రదరు, సీట్లు పంపకం అనేటటువంటి ఒక ప్రక్రియ, పార్టీలో పనిచేయటం అనేటటువంటి ఒక ప్రక్రియ, ఇవి కూడా రెండు రెండు కోణాలుగా ఉంటాయి. దాన్ని కలిసి ఒకే కోణంలో చూడమాకండి దయచేసి. అవి రెండు వేరు వేరు. సమర్థవంతమైనటువంటి నాయకత్వం ద్వారాగా పార్టీ ఎన్నికలకు వెళ్ళింది, సమర్థవంతమైన నాయకత్వం ద్వారాగా పార్టీ పటిష్టత జరుగుతుంది.
అభ్యర్థులను ఎప్పుడు ప్రకటిస్తారనే అభ్యర్థుల ప్రకటన ఏమన్నా?
అభ్యర్థులు ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు తప్పకుండా ప్రకటిస్తారు.
కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేస్తే ఇక్కడ హైకోర్టు ఏమైనా వస్తుందా?
మేము మాకు చాలా స్పష్టంగా ఉంది, రాష్ట్ర అభివృద్ధిలో మాకున్నటువంటి స్పష్టత ఈ మోడీకి తాకట్టు పెట్టినటువంటి పార్టీలకి తెలియదు. ఈ రాష్ట్రంలో రాయలసీమలో వెనుకబాటుతనాన్ని రూపుమాపటం కోసం ప్రతి సంవత్సరం ఐదు వందల కోట్ల రూపాయలు బడ్జెట్ పెట్టించినటువంటి పరిస్థితి. ఈ దిక్కుమాలిన పార్టీలు ఎప్పుడైనా తీసుకురాగలిగినాయా? మోడీ దగ్గర తాకట్టు పెట్టిని ఏమన్నా వెనుకబాటుతనాన్ని రూపుమాపారా? కాంగ్రెస్ హయాంలో రాయలసీమలో ఏమాత్రం కొంచెం గొప్ప వచ్చినటువంటి నీటిపారుదల ప్రాజెక్టులన్నీ కూడా కాంగ్రెస్ హయాంలో వచ్చినటువంటి ప్రాజెక్టులే. కొత్త ప్రాజెక్టులు ఏమీ తీసుకురాలా. ఇవాళ మిగులు కృష్ణా జలాలని కూడా తెలంగాణకు తాకట్టు పెడతా ఉంటే సినిమా చూస్తూ ఉన్నారు ఇవాళ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ. దానికి వ్యతిరేకంగా పోరాడుతుంది కాంగ్రెస్ పార్టీయే. దయచేసి కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్ర సంక్షేమం కోసం ఎప్పుడు వెనుకడుగేదనేటటువంటి విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తాను.